Hi everyone, welcome to my channel. ఈరోజు నేను చేసి చూపించబోయే రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. నీళ్ళు లేకుండా అసలు వాటర్ అన్నది వేయకుండా చికెన్ కర్రీ గ్రేవీగా ఎలా రెడీ చేసుకోవాలో చేసి చూపించబోతున్నాను మీకు. ఇది బిర్యానీలోకి అయితే మాత్రం సూపర్ అంటే సూపర్ కాంబినేషన్ అండి. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి మీరందరూ. ఇప్పుడు అర కేజీ చికెన్ తీసుకోవాలి. అర కేజీ చికెన్లో అర టీ స్పూన్ పసుపు, అర టీ స్పూన్ కారం, అర టీ స్పూన్ సాల్ట్ ఇవన్నీ వేసి ఒకసారి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అర టీ స్పూన్ వేసుకొని ఒకసారి ఇవన్నీ బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఆనియన్ అన్నది చిన్నగా ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. టమాటాలు కూడా ఇలాగ చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. నా దగ్గర ఈ మిషన్ ఉంది కనుక నేను చేసి పెట్టుకున్నానండి, మీరైతే మిక్సీ చేసుకోండి. ఇప్పుడు కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని లవంగాలు, దాల్చిన చెక్క వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసి బాగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఆనియన్ అన్నది బాగా ఫ్రై అయింది కదా, అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకొని ఇప్పుడు మసాలా కలిపి పెట్టుకున్న చికెన్ మొత్తం అందులో వేసుకోవాలి. వేసుకొని ఒక రెండు నిమిషాలు బాగా ఫ్రై చేయాలి. చికెన్ మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకొని చికెన్ అన్నది ఉడికించాలండి. ఈ ప్రాసెస్ అంతా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో అస్సలు పెట్టకూడదు. లో ఫ్లేమ్లో మంట మొత్తం పెట్టుకుని చేసుకోవాలండి. ఈ కర్రీ అన్నది అస్తమానం కలుపుతూనే ఉండాలి. ఒక రెండు నిమిషాలకు ఒకసారి కర్రీ అన్నది కలుపుతూనే ఉండాలండి, లేకపోతే మాడు పెట్టేస్తుంది. ఆనియన్ అవి చిన్నగా కట్ చేసి వేసుకున్నాం కదా, దానివల్ల అడుగంటుకుపోతుంది కనుక కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ పసుపు, రుచికి రుచికి సరిపడినంత సాల్ట్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కరివేపాకు వేసి ఒక రెండు నిమిషాలు కర్రీని బాగా మగ్గించాలండి. చిన్న మంట మీదే పెట్టుకుని కర్రీ అన్నది మగ్గించుకోవాలి. చూసారుగా ఫ్రెండ్స్, ఆయిల్ అన్నది ఇలా పైకి తేలినట్టు అయ్యింది. అంటే ఈ కర్రీకి కొంచెం ఆయిల్ అన్నది ఎక్కువే పడుతుందండి. లాస్ట్కి వచ్చేటప్పటికి అంత ఆయిల్ ఏమి ఉండదు. ఇప్పుడు ఇందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్, అర స్పూన్ జీలకర్ర పౌడర్ వేసుకొని ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. నా ఛానల్ని మీలో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు కారం వేసుకొని బాగా ఒకసారి కర్రీ అన్నది కలుపుకోవాలండి. మీరు కారాన్ని తినేదాన్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. మేము కొంచెం తక్కువే తింటాం కనుక నేను కారం తక్కువ వేస్తాను, కానీ ఈ కర్రీకి అయితే నేను ఎక్కువ వేసాను కారం. నేను ఆల్రెడీ రెస్టారెంట్ స్టైలు బిర్యానీ అని చెప్పేసి మన ఛానల్ అప్లోడ్ చేశాను వీడియో అన్నది. ఆ బిర్యానీకి కాంబినేషన్కి చికెన్ కర్రీ చేస్తున్నానండి. సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. మీరు ఎవరైనా ఒకసారి ఆ వీడియో చూడకపోతే కనుక మన ఛానల్లో ఆ వీడియో ఉంటుంది, ఒకసారి చూడండి. ఇప్పుడు one and half spoon chicken masala powder, అర స్పూన్ గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కర్రీ అంతా కలుపుకొని మూత పెట్టుకొని ఇంకొక ఐదు నిమిషాలు ఈ కర్రీని ఉడికించుకోవాలండి. ఈ కర్రీ అనేది ఒక ఐదు నిమిషాలు ఉడికితే మనకి బాగా దగ్గరగా గ్రేవీ గ్రేవీగా అయిపోతుంది కర్రీ మొత్తం. అస్సలు వాటర్ వేసుకోకుండా చిన్న మంట మీద చేసుకుంటే కర్రీ మాత్రం భలే అంటే భలే ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక స్పూన్ కసూరి మేతి వేసుకోవాలి ఇందులోని. ఒకసారి కర్రీ కర్రీ కలుపుకున్నాం కదా, ఇప్పుడు ఇందులో కసూరి మేతి వేసుకోవాలి. కసూరి మేతి వేసుకొని కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక్క నిమిషం హై ఫ్లేమ్లో చేసుకుంటే సరిపోద్దండి. ఒక్క నిమిషం హై ఫ్లేమ్లో పెట్టుకుని మంటని చేశారంటే కర్రీ అన్నది చికెన్ కర్రీ భలే అంటే భలే రెడీ అవుతుందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ అన్నది. మీరు కూడా ఒకసారి నా స్టైల్లో నేను చేసే పద్ధతిలో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, చికెన్ కర్రీ అన్నది ఎంత బాగా రెడీ అయిందో. ఇది మాత్రం బిర్యానీకి మాత్రం కాంబినేషన్ మాత్రం అదిరిపోతుంది ఈ కర్రీ అన్నది. Okay friends, bye friends.